ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము 34వ సర్గము. నిండు సభలో అమాత్యుల సమక్షమున క్రుద్ధురాలై పరుష వచనములను పలుకుచున్న శూర్పణఖను జూచుచూ రాముని విషయమున క్రోధావేశపరుడయ్యున్న రావణుడు ఆమెను ఇట్లు ప్రశ్నించెను. ఎవడా రాముడు? అతడెంతటి వీరుడు? అతని రూపురేఖలెట్టివి? అతని బలపరాక్రమములు ఎట్టివి? చొరరాని దండకారణ్యమున అతడు ప్రవేశించుటకు గల కారణమేమి? ఖరదూషణ త్రిశిరులను వేల కొలదిగా గల రాక్షస యోధులను యుద్ధమున హతమార్చిన ఆ శ్రీరాముని ఆయుధములెట్టివి? ఓ సుందరి, నీ ముక్కు చెవులను కోసి నిన్ను వికృత రూపమున చేసినదెవరు? అన్నింటినీ వివరముగా తెలుపుము అని రాక్షసరాజు పలుకగా క్రోధ వివశయయ్యున్న శూర్పణఖ రామలక్ష్మణులను గూర్చి తనకు తెలిసినంతలో విపులముగా ఇట్లు చెప్పదొడంగెను. శ్రీరాముడు దశరథుని కుమారుడు. అతడు ఆజానుబాహు, విశాలమైన కన్నులు గలవాడు, నార చీరలను జింక చర్మమును ధరించి ఉన్నవాడు, మన్మధుని కంటెను అందగాడు. అతడు బంగారు పట్టీలు కలిగి ఇంద్రధనస్సు వంటి వింటిని ఆకర్ణాంతములాగి మహావిషసర్పం వలె మెరియుచున్న తన శరమును ప్రయోగించెను. మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు యుద్ధరంగమున అమ్ముల పొద నుండి భయంకరములైన బాణములను తీసుకునటియు, ధనుస్సును ఎక్కుపెట్టుటియు, శరములను ప్రయోగించుటియు నేను చూడలేదు. అవి అన్నీయును కనురెప్పపాటులో జరిగిపోవచుండును. కానీ ఇంద్రుడు కురిపించిన వడగండ్ల వానకు పైరు పంటల ధ్వంసమైనట్లు శ్రీరాముని శరవృష్టికి సైన్యమంతయు హతమైపోవటను మాత్రము చూచితిని. శ్రీరాముడు తానొక్కడే రణభూమియందు నిలిచి తీక్షణములైన బాణములను ప్రయోగించి ఖరదూషణాదులతో సహా భయంకర రూపులైన 14,000 మంది రాక్షస యోధులను 3 గడియలలో మట్టి గరిపించెను. ఋషులకిచ్చిన వాగ్దానము ప్రకారము ఆ విధముగా దండకమును వనమును వారికి నివాసయోగ్యముగా చేసెను. నేను ఆ మహాత్ముని చేతిలో అవమానము పాలైతిని. అతడు ధర్మాత్ముడగుట వలన స్త్రీని వధించుట తగదు అని భావించి నన్ను విడిచిపెట్టెను. నేను ఎట్టకేలకు చావు దప్పి ఎట్లో ప్రాణములతో బయటపడి తిని. మహావీరుడైన లక్ష్మణుడు అతని తమ్ముడు. అతడు మిగుల తేజస్వి. సద్గుణముల బట్టియు పరాక్రమం చేతను అతడు అన్నతో సమానుడు. అతనికి తన అన్నయైన శ్రీరాముని ఎడల గల ప్రేమానురాగములు, భక్తి విశ్వాసములు అపూర్వములు. అతడు అధర్మమును ఏమాత్రమూ సహింపడు. శత్రువులకు జయింపశక్యము గానివాడు, జయశీలుడు, గొప్ప పరాక్రమం గలవాడు, మిగుల ప్రజ్ఞామూర్తి, సాటిలేని బలశాలి. అతడు తన అన్నయగు శ్రీరామునకు బహిప్రాణము, కుడిభుజము.
శ్రీరాముని ధర్మపత్నియగు సీతాదేవి ఆయనతో కూడియున్నది. ఆయనకు ఆమెపై గల ప్రేమ అపారము. ఆమెయు సర్వదా ఆయన హితముయందే నిరతురాలయుండును. ఆమె కన్నులు విశాలములైనవి, ముఖము నిండు చంద్రుని వలె ఆహ్లాదకరము, కేశ సౌందర్యము అపురూపమైనది. ఆమె ముక్కు సొగసైనది, ఊరువులు పొంకములైనవి. ఆమె పేరు మోసిన సౌందర్యవతి, వనదేవత వలె మరి ఒక లక్ష్మీదేవి వలె విరాజిల్లుచున్నది. మేలిమి బంగారము వన్నె గలది. ఆమె ఎర్రని నఖములు ఉన్నతములైనవి, నాజూకైన నడుము గలది. ఆ ఒప్పుల కుప్ప జనక మహారాజు కూతురు. అందచందములలో దేవ గంధర్వ యక్ష కిన్నర భామినులెల్లరూ ఆమె యందు దిగదుడిపే. ఇన్ని మాటలెందుకు? నేనింతవరకును ఈ భూమండలమున అట్టి సుందరిని చూచియే ఎరుంగను. ఆ జానకిని భార్యగా పొందిన వాని అదృష్టమే అదృష్టము. ఆమె కౌగిలి సుఖములను అనుభవించిన వారి భాగ్యమే భాగ్యము. అట్టి పురుషుడు అన్ని లోకముల వారిలోనూ సర్వశ్రేష్ఠుడై ఇంద్రుని మించి ఖ్యాతికెక్కును. ఆమె సౌశీల్యవతి, చక్కని శరీర సౌందర్యము గలది, ఈ లోకములో రూపమున సాటిలేనిది. ఆమె నీకు భార్య కాదగినది. ఆమెకు భర్త కాదగిన వాడవు నీవే. ఓ మహాబాహు, చక్కని వక్షస్థలము, జగన సౌందర్యము గల ఆ సుందరిని నీకు భార్యను చేయుటకై ఇక్కడికి తీసుకుని వచ్చుటకై పూనికొంటిని. కానీ క్రూరుడైన ఆ లక్ష్మణుడు నన్నిట్లు వికృత రూపమును గావించెను. సీతని నీ దగ్గరికి తీసుకొద్దామని నేను ప్రయత్నము చేశానని ఇక్కడ రావణుడిని రెచ్చగొట్టడానికి అబద్ధము చెబుతూ ఉంది. పున్నమ నాటి చంద్రుని వంటి మనోహరమైన ముఖముగల ఆ వైదేహిని చూచిన వెంటనే నీవు మన్మథ బాణముల తాకిడికి లోనవుగుదువు. ఓ రాక్షసరాజా, ఆశ్రమవాసి క్రూరుడు అయిన ఆ రాముని వధించి ఆ విధముగా ఖరదూషణాది రాక్షసుల ఆత్మలకు శాంతిని గుర్పుము. నీ నిశితములైన బాణములచే మహారథులైన రామలక్ష్మణులను హతమార్చము. అనాథైన సీతతో నీ ఇష్టానుసారము సుఖింపుము. ఓ రాక్షసరాజా రావణ, నా ఈ సూచనలు నీకు నచ్చినచో ఎట్టి సందేహమును పెట్టుకొనక నేను చెప్పినట్లు చేయము. ఓ ప్రభు, నీ బలపరాక్రమములను సమీక్షించుకుని సర్వాంగ సుందరి అయిన సీతను నీ భార్యను గావించుకున్నట్టుకే బలవంతముగా ఆమెను అపహరించుకుని రమ్ము. ఓ రాజా, శ్రీరాముడు సూటిగా రివ్వున దూసుకుని పోగల తన వాడి బాణములచే జనస్థానమునందలి ఖరదూషణాది సమస్త రాక్షస వీరులను సంహరించి ఉన్నాడు. ఆ విషయమున ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుని నీ కర్తవ్యమును నిర్ణయించుకునుము. ఈ విధముగా శూర్పణఖ రావణుని రెచ్చగొట్టి సీతాదేవి అందచందాలను పొగిడి ఆమె నీకు భార్యగా ఉండాలి అని చెప్పి నేను ఆమెని తీసుకురావడానికే వెళ్ళాను. అందువల్లే ఖరదూషణాదుల్ని శ్రీరాముడు చంపాడు, నన్ను కూడా చంపకుండా ఇలా ముక్కు చెవులు కోసి విడిచిపెట్టాడు అని ఆమె రావణుడికి అబద్ధం చెప్పి రావణుణ్ణి రెచ్చగొడుతుంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే చతుస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 34వ సర్గము. ఓం.